అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో ఉన్నటువంటి అంశాలపై రాజకీయ విశ్లేషకులు, ఆర్థిక రాజకీయ విశ్లేషకులు డాక్టర్ అంది సత్యం గారు తమ విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అంది సత్యం గారు నమస్కారం అండి.
ఆ, నమస్తే అండి.
అంది సత్యం గారు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక బృహత్తరమైనటువంటి పథకానికి శ్రీకారం చుట్టారు. నదుల అనుసంధానానికి ఏపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గోదావరి పెన్నా నదుల అనుసంధానం గురించి అయితే మాత్రం ఒక మూడు నెలల్లో టెండర్లు పిలవాలి, దాదాపు మూడు సంవత్సరాలు పూర్తి చేయాలి. ఈ నదుల అనుసంధానం గురించి ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆ, అసలు దేశవ్యాప్తంగా అను అనుసంధానం చేయాలని, నదులు అనుసంధానం చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఒక చర్చ జరుగుతుంది. కానీ ఒక రాష్ట్రంలో పంపిణీ చేయాల్సినటువంటి నీటిని మరొక రాష్ట్రానికి తరలించడం, ఇటువంటి సమస్యలు రావడంతో అది వాయిదా పడుతూ వచ్చింది రాష్ట్రాల అభ్యంతరంతో. విత్ ఇన్ the state పంపిణీ చేస్తే, నదుల అనుసంధానం చేస్తే ఖచ్చితంగా కాస్త ఎక్కువ నీళ్ళు లభించే దగ్గర నుంచి తక్కువ నీళ్ళు లభించేటువంటి దగ్గరికి మనం మార్చితే సహజంగానే ఉత్పత్తి పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటున్నటువంటి ప్రాజెక్ట్ అమలు జరిగితే దరిదాపు మెట్ట ప్రాంతంగా లేదా వరి ఉత్పత్తి చేయని ప్రాంతంగా లేదా మెట్ట పంటలు పండించే ప్రాంతంగా ఉన్నటువంటి ఒంగోలు జిల్లా, తర్వాత కొంతమేరకు నెల్లూరు, ఇవన్నీ కూడా సాగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. దరిదాపు రెండు వందల ఎనభై టీఎంసీలు అంటే నాగార్జున సాగర్ నుంచి మనకు రో రెండు కాలువల ద్వారా వచ్చేది నూట పది టీఎంసీలు, నూట పది టీఎంసీలు, రెండు వందల ఇరవై టీఎంసీలే సాగర్ ద్వారా రెండు కాలువల ద్వారా నీటిపారుదలకు లభిస్తున్నాయి.
Right right
మరి రెండు వందల ఎనభై అంటే చాలా ఎక్కువ నీళ్లు. అయితే గోదావరి జలాలు, మిగులు జలాలు సముద్రంలో కలుస్తున్నాయి కాబట్టి ఇప్పటికే గోదావరి జలాలు పోలవరం నుంచి నాగార్జున ప్రకాశం బ్యారేజీకి డైవర్ట్ చేసి రెండు ప్రాంతాలకు కూడా, బ్యారేజీ ప్రాంతాలకు కూడా కాస్త ప్రొటెక్షన్కు ఉపయోగిస్తున్నారు.
right right
అయితే ఇదే నీటిని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళి బనకచర్ల వరకు తీసుకెళ్తే నెల్లూరు పశ్చిమ ప్రాంతం, తర్వాత ఒంగోలు జిల్లా మొత్తం కూడా నీటిపారుదల సౌకర్యం కల్పిస్తే రాష్ట్రం యొక్క వ్యవసాయ ఉత్పత్తి ఇంకొంత పెరిగే అవకాశం ఉంది.
రైట్
ఉదాహరణకు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో వరి పండే ప్రాంతాలన్నీ చేపల చెరువులకు కన్వర్ట్ అయినాయి.
అవును,
దాంతో వ్యవసాయ ఉత్పత్తి తగ్గింది, అందులో వరి ఉత్పత్తి ఇంకాస్త తగ్గింది.
రైట్
కాబట్టి మనం రెండు రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో పదిహేను మిలియన్ టన్నుల ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేస్తే ఆంధ్రాలో వరి ఉత్పత్తి కేవలం దరిదాపు మూడు మిలియన్ ముప్పై లక్షల టన్నులే ఉత్పత్తి అయ్యే స్థితి వచ్చింది.
రైట్ రైట్
కాబట్టి ఒకటి వాణిజ్య పంటలకు కన్వర్ట్ కావటం, రెండోది చేపల చెరువులకు కన్వర్ట్ కావటం, ఇటువంటివన్నీ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఎస్ ఇప్పుడు కొత్తగా ఒంగోలు, నెల్లూరు పశ్చిమ ప్రాంతాలకు ఈ ఇది ఈ సౌకర్యం కల్పిస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యొక్క వ్యవసాయ ఉత్పత్తి పెరిగే అవకాశం ఉంది.
తాగునీటికి కూడా. Right right.